ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజు ఉన్నటువంటి పంచాంగ వివరణ మరియు ద్వాదశ రాసుల వారి రోజువారి ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకి. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, బహుళ పక్షము, అమావాస్య ఉదయం ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉండి తదుపరి వైశాఖ శుద్ధ పాడ్యమి ప్రారంభమవుతుందన్న విషయాన్ని గుర్తించండి. ఈరోజు భరణి నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి కృత్తికా నక్షత్రం ప్రారంభమవుతుంది. అలాగే దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. అమృత ఘడియలు ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాల నుంచి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. వర్జము రాత్రి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి రెండు గంటల పదిహేను నిమిషాల వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాలను రెండింటినీ సమీకరణ చేసుకొని మీ శుభమైన మీ కార్యక్రమం ఏర్పాటు చేసుకోండి. అలాగే ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం మనకి పన్నెండు గంటల పది నిమిషాల నుంచి ఒంటి గంటల నలభై ఆరు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉంటున్నది. శుభమస్తు. నమస్కారం. మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లాభసాటి వ్యవహారం కనబడుతోంది. ఆర్థిక విషయాల్లో వెసులుబాటు, ముఖ్యంగా సోదరుల వద్ద లేదా తల్లిదండ్రులతో వచ్చేటువంటి ఆర్థిక సమస్యలు, ఈ ఆస్తిపాస్తులన్నీ కూడా ఈరోజు తప్పకుండా పంపకాలు జరగడము, వివాదాలు తొలగిపోవడము, కోర్టు వివాదాలు అనుకూలంగా రావడము జరగబోతోంది. ఆత్మీయులతో కలయిక, తప్పకుండా ఇంట్లో శుభకార్యం జరగడం, వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, బంధులాభం, ముఖ్యంగా ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో కూడా పరిపూర్ణ విజయాన్ని సాధించే అవకాశాలు. విదేశాల్లో స్థిరత్వం అంటే గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకోవడం, లేకపోతే హెచ్ వన్ బి వీసా లాంటిది పొందుకోవడం, లేదా అక్కడ మీరు స్థిరమైనటువంటి గృహాన్ని కొనుగోలు చేసే అవకాశం కూడా కనపడుతుంది. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ధార్మిక చింతన, ధర్మ కార్యక్రమంలో పాలు పంచుకోవడం, ఆర్థిక విషయాల వెసులుబాటు వల్ల రుణ విమోచనం, రోగనాశనం, ప్రశాంతమైన జీవనం, పిల్లల వల్ల గొప్ప ఖ్యాతి పొందుకోవడం. ఇక ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చును. Interior, exterior, furniture, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వము, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితుల లాభం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్కి అత్యంత అనుకూలత. Share market speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ఆనందకరమైనటువంటి శుభయోగాల పరంపర కొనసాగుతుంది. అలాగే రైతందరికీ పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అద్భుతమైనటువంటి లాభాలు. సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి శుభయోగం. సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి లాభం. ఈరోజంతా మీకు ఆనందకరమైన వస్తు, వాహన, విద్య, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అవకాశాలు ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కూడా కొంత మంచి శుభయోగాలు ఉన్నాయి, కానీ సిక్స్టీ పర్సెంట్ నెగిటివ్ కనబడుతోంది. అంటే దాదాపుగా వీరు ఇతరుల వల్ల వేధింపబడే అవకాశం, ఇతరుల వల్ల నష్టపోవడం, అపాత్ర దానం చేయకండి, పూచికత్తుగా సంతకాలు చేయకండి, పక్క ఉద్యోగితో అల్పమైనటువంటి ఈ జోక్స్ వేయడం, హాస్యాస్పద సంభాషణ ప్రమాదాన్ని కలిగిస్తుంది. కాబట్టి తోటి వారితో జాగ్రత్తగా మెలిగే ప్రయత్నం చేయండి. నోరు జారేటత్వం జాగ్రత్త కనబడుతోంది. అలాగే తీర్థయాత్ర సేవన బాగుంది, కానీ విహారయాత్రలు, వినోదయాత్రలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. కుటుంబ సభ్యులతో ప్రయాణం లాభం, మిత్రులు అనేటువంటి వ్యక్తులతో ప్రయాణం నష్టము, ప్రమాదం. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. బట్ మత్స్యకారులకి మత్స్య సంపద, రుజలు, చేపల లాభం, రాజకీయ నాయకులకి అనుకూలవంతులు. బట్ కళాకారుల, క్రీడాకారులకి ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టాన్ని పొందుకునే అవకాశం కనబడుతోంది. కొత్త చిత్ర నిర్మాణం ఈ రోజు ప్రారంభం చేయకపోవడం మంచి. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి కాస్త తటస్థ స్థితి కనబడుతోంది. అంటే ఒకటికి యాభై సార్లు తిరగాల్సి వస్తుంది. అంటే ఒకసారి ఫోన్ చేయవాలి, యాభై సార్లు ఫోన్ చేయాలి. ఆ ఎల్ఐసి ఏజెంట్లకు వచ్చేటువంటి నరకయాతన అంత ఘోరంగా ఉంటుంది. తీసుకుంటే మంచిదే మనకి. సరే అలా అని చెప్పి పొలోమంటూ ఒకే వ్యక్తి ఐదారు పాలసీలు తీసుకోవడం కష్టం అనుకోండి. అట్లాంటి విషయాల్లో ఎల్ఐసి ఏజెంట్లు తీసుకున్న వాళ్ళనే ఇబ్బంది పెడుతూ ఉంటారు, అది వేరే విషయం. కానీ ఎల్ఐసి అనేది మనకి ప్రాణరక్షణ చాలా మంచిది. అలాగే మన తదనంతరం మన వారికి ఉపయోగపడేటువంటి కొంత సౌకర్యం, అంటే వేడి నీళ్ళకి చన్నీళ్ళకి వేడి నీళ్ళు తోడనట్టుగా తీసుకోవడం మంచిది అంటాను. సరే అలాంటి మన మన యొక్క అవకాశాన్ని బట్టి తీసుకునే ప్రయత్నం చేయండి. ఇక దాన్ని నేను ప్రమోషన్ చేస్తున్నాను అనుకోకూడదు. ఎల్ఐసి ఏజెంట్లకి ఈరోజు కాస్త ఇబ్బందికర వాతావరణం కనపడుతుంది. అలాగే వైద్యులకి, వైద్య బృందాల, న్యాయవాదులకు కూడా ఇబ్బంది కనపడుతుంది. నకిలీ వైద్యులు పెడితే ఒకవైపు, నకిలీ జ్యోతిష్కుల వైపు ఇబ్బంది. ఈ రోజున మీరు చేసే శస్త్రచికిత్స మనకి ఇబ్బంది కలిగి ఎవరికైనా నష్టం జరిగే అవకాశం, దానివల్ల బంధువుల వల్ల పోలీస్ స్టేషన్ కడప దొక్కాలి, లేదా వారికి డబ్బులు తిరిగి ఇవ్వాలి, కొంత నష్టపరిహారం చెల్లించాలి, ఇక నానా తంటాలు పడాలి తప్ప. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేయండి. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసేవారు ఉద్యోగం మార్పు మంచిది కాదు, కానీ ఉన్న ఉద్యోగంలో రిప్యుటేషన్ బాగా ఉంటుంది, ప్రమోషన్ ఉంటుంది, ఆర్థిక లాభాలు ఉంటాయి, విదేశాలకు వెళ్ళగలిగే అవకాశం కూడా ఉంటుంది. అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు బలంగా ఉన్నాయి. అయితే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక, ఇసుక వ్యాపారంలో కాస్త వెనక ముందు ఆలోచించి వ్యాపారం చేయండి, నష్టాలు పొందుకునే అవకాశం చాలా చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరంగా చెప్పబడుతోంది. అయితే కొంతవరకు భగవద్గీత పారాయణం మీకు శుభాన్ని కలిగిస్తుంది, హనుమాన్ చాలీసా పారాయణం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఆర్థిక ఆనంద ప్రయోజనం పొందండి. శ్రీరామ అష్టోత్తరం, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం, అలాగే విద్యార్థిని విద్యార్థులు తప్పనిసరిగా హయగ్రీవుడి అష్టోత్తరం చదువుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకోవచ్చును. ఈ రాశి వారికి రోజంతా అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మిథున రాశి వారికి అదృష్ట యోగం బ్రహ్మాండంగా ఉంది. ప్రయాణ లాభం, విద్యా లాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, వాహన సౌఖ్యం, గృహయోగం, ధనయోగం, రుణ విమోచనం, ఆర్థిక సౌలభ్యము, పట్టుదల, కార్యస్థితి అంటే సందిగ్ధమైనటువంటి కార్యము సఫలమయ్యేటువంటి శుభయోగాలు, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, ఆర్థిక విషయాల వెసులుబాటు, తప్పకుండా రుణవిమోచన పొందుకోవడం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల లాభాలు, ఉద్యోగ అభివృద్ధి, విద్యలో రాణింపు, అనుకున్న చోటికి ఉద్యోగంలో బదిలీలు, కొత్త ఉద్యోగ ప్రాప్తి, అయిన వారి నుంచి ఆదరణ, బంధుమిత్రుల సమాగమం, ఏసీ పిల్లల సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అనుకున్నటువంటి ఆర్థిక ఆనందాది శుభయోగాలు, ధనధాన్య వృద్ధి పొందుకునేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. తప్పకుండా మీ మిత్రుల యొక్క కలయిక వల్ల మీకు అత్యంత అనుకూలవంతమైన శుభయోగాన్ని పొందుకుంటారు. ఇదంతా మీకు కలిసి వచ్చే అవకాశంగా చెప్పవచ్చును. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం వ్యాపారంలో కూడా లాభాలున్నాయి. విద్యాలయ, వ్యాయామ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, స్వర్ణకార, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూల, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకు శుభయోగాలు, share market speculation, communities, crypto కరెన్సీలో పెట్టుబడి పెట్టవచ్చును, లాభాలు పొందుకోవచ్చు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా లాభాలు బలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి ఉద్యోగం లేని వారికి ఈరోజు ఉద్యోగ లాభం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం. గత వారం లేదైనా ప్రాంగణ నియామకాల ఎలక్షన్స్ జరిగినట్టు అంటే ఆ ప్రాణ నియామకాల్లో సెలక్షన్స్ జరుగుతున్నట్టయితే తప్పకుండా వాటిల్లో మీకు ఉద్యోగం వచ్చే అవకాశం. అటువంటి శుభవార్త ఈరోజు వింటారు. మంచి ఉద్యోగ లాభం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ వాణిజ్యానికి అదృష్టయోగం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మెని వ్యాపార లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆనందాది శుభయోగాల పరంపర, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకునే శుభతరుణం, వివాహాది నిశ్చయ తాంబూలాది అనుకూలతలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి విద్యా లాభం, విదేశాలకు వెళ్లే నిమిత్తం ప్రయత్నాన్ని చేయవచ్చు, రాజకీయ రంగంలో అనుకూలంగా ఉంటుంది, సినిమా రంగంలో వ్యాపార లాభం ఉంటుంది, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో అనుకూలతలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్కి లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి లాభం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్య జీవనం. ఇదంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పవచ్చు. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
సింహరాశి వారికి కూడా కొంతవరకు మంచి సమయమే చెప్పవచ్చు. అంటే మౌనంగా ఉంటూ మీ పనులు పూర్తి చేసుకోండి. మరి రాజకీయ నాయకులకి మౌనంగా ఉంటే కుదరదు కదా స్వామి, మరి జ్యోతిష్య పండితులకి వేద పండితులకి మౌనంగా కుదరదు కదా, కరెక్టే. కానీ పని గురించి మాత్రమే ముందుకు వేయండి. అనవసరపు పొల్లు మాటలు మాట్లాడకండి. జాతకం మాత్రమే చెప్పండి. జాతకం వంటి ఉదాహరణలు, ఉపహారాలు, ఇతరత్ర విషయాలు చెప్పకండి. డిబేట్లలో పాలు పంచుకోకండి. వేద పండితులు వేదం గురించి మాత్రమే, వేదపారాయణ మాత్రమే చూసుకోండి. పక్కదారి బట్టి నువ్వు ప్రయత్నాన్ని చేయకండి, అది నష్టాన్ని కలిగిస్తుంది. ఇలా కొంతమందికి ఇబ్బందికర వాతావరణం చెప్పబడుతుంది. బట్ ఓవరాల్గా అనుకూలవంతమైన శుభయోగమే. విద్య, ఉద్యోగ, వ్యాపార లాభాలు. బట్ పోటీ పరీక్షలు ఉన్నవారు అంటే ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో పాలు పంచుకుంటున్న వారు కాస్త అధిక శ్రద్ధ, ఏకాగ్రత, సమయపాలన ఇది మీకు బాగా ఉంటే సరిపోతుంది. కుజుడి యొక్క శుభతనం వల్ల లాభం, అలాగే శని యొక్క ప్రభావం వల్ల కొంత నెగిటివ్ ఫలితాన్ని, గురుడి యొక్క ప్రభావం వల్ల ఆర్థిక లాభాన్ని, చంద్రుడి అష్టమ స్థాన స్థితి వల్ల డబ్బుల్ని, ముఖ్యమైన వస్తువుల్ని ఎక్కడో పెట్టి మర్చిపోవడం, ఈ ట్రావెలింగ్ లో ఎక్కడైనా పెట్టి మర్చిపోవడం దొరుకుతుంది. కానీ దొరికేంత వరకు మీకు కాళ్ళు వైకుంఠంలో ఉన్నట్టుగా ఉంటుంది. అంటే ఆకాశంలో ఉంటాయి కాళ్ళన్నీ కూడా, అంటే ఏమి తోచకుండా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం. మనసేం భూమి మీద, శరీరమేం వైకుంఠంలో ఉండిపోతుంది. అయ్యో బంగారు ఆభరణాలు పోయినాయి, మంచి డాక్యుమెంట్స్ పోయినాయి, టెండర్ డాక్యుమెంట్స్ పోయినాయి అనేటువంటి భావన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కాస్త ఎమరుపాటుగా ఉండే ప్రయత్నం చేయండి, లేదా ఇబ్బందులు పాలయ్యే సూచనలు కనబడుతున్నాయి. ఏదేమైనా మీరు ఈ రోజున భగవద్గీత పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం, శ్రీ అలివేలు మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేసుకోవడం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరం చదవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. తప్పకుండా మీరు భగవద్గీత కూడా ఐదు నుంచి పదమూడు అధ్యాయాలు చదవండి. శుభకర మంగళ యోగాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఫలితాలు కావాలంటే భగవత్ చింతన ఎక్కువగా ఉండాలి. ఎక్కువగా మౌనంగా ఉండండి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ జాగ్రత్తగా చేసుకునే ప్రయత్నం చేయండి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్ రుణ ఏజెంట్లకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను అప్రమత్తంగా ఉండి వ్యాపార లాభం ఉంది. But share market speculation, commodities, crypto currency, bit కాయిన్స్లో అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టకూడదు, మీకు నష్టము. దీర్ఘకాలిక పెట్టుబడి తక్కువ మోతాదులో పెట్టండి, తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది. దానివల్ల ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. ఈ విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా ఈరోజు మీకు భగవత్ కృపా కటాక్షాలు పొందుకునే ప్రయత్నం చేస్తే మంచిది. అలాగే ఈ రాశి వారికి ఉదయం పూట చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని, మధ్యాహ్నం తదుపరి కాస్త శత్రువుల యొక్క బెడద ఎక్కువ ఉంటుంది కనుక మధ్యాహ్నం తదుపరి మీరు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి. అంటే మౌనంగా ఉండడం, భగవంతుడి మీద పూర్తి స్థాయి శ్రద్ధ లాంటి వాటి వల్ల తక్కువ తినడం, అంటే అల్పాహారం, దానివల్ల మీకు మంచి ప్రయోజనం ఉంటుంది, ఆరోగ్యం కూడా బాగా ఉంటుంది ఈ రోజు వరకు. అయితే రేపటి నుంచి అంటారా, కడుపున తింటారా, ఆరోగ్యపరంగా తింటారా, మీ ఇష్టం. ఇవాళ మాత్రం మీకు కాస్త మధ్యాహ్నం తదుపరి జాగ్రత్తగా ఉండండి. వీరికి ఆరు తొమ్మిది అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యా రాశి వారికి ఆర్థిక లాభాలు ఉన్నాయి. కాకపోతే కోపము, అసహనము, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడము, అనవసరమైన వివాదాల్లోకి మీకై మీరు వెళ్ళడం, స్వయంకృతాపరాధాలు ఎక్కువ కనపడుతున్నాయి. అసలు మద్యపాన సేవన చేయాల్సిన అవసరం ఏముంటుంది నాకు అర్థం కాలేదు. దాని నుంచి బయటపడే మార్గాన్ని ఆలోచించండి. మా గురించి, జ్యోతిష్కుల గురించి, బ్రాహ్మణుల గురించి మాట్లాడేటువంటి వ్యక్తులు సమాజంలో ఎక్కువైనారు. సో చాలామంది వీడియోలు చూస్తున్నాను ఈ మధ్య నేను. హిందువులలో కూడా బ్రాహ్మణ ద్వేషులుగా తయారైన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మరి ఏ బ్రాహ్మణి వల్ల ఎవరు నాశనం అయ్యారని ఇప్పటికీ అర్థం కాలేదు. మరి ఏ బ్రాహ్మణుడికి కోటాను కోటి రూపాయలు నాకు అర్థం కాలేదు. అటు మీరు అనుకున్నటువంటి చిన్న పెద్ద ఎవరైనా సరే సమానంగానే ఉన్నారు తప్ప ఇక్కడ ఎవరిని కూడా చిన్నోళ్ళని పెద్దోళ్ళని ఎక్కడ దాని చేయలేదు. మీ భావంలో చిన్న పెద్ద అనేటువంటి కులాలు ఉండవచ్చు తప్ప మరి బ్రాహ్మణుడు ఎప్పుడు అని అనుకోలేదు. సో కాబట్టి ఎవరి పద్ధతి వాళ్ళది, ఎవరి ఆచారం వాళ్ళది, దాన్ని పాటించడం తప్పేం లేదు. ఏదో బొక్కలు తింటాం అని చెప్పేసి మెళ్ళో వేసుకోరుగా. అంటే నీ కులాచారం నీది, నా కులాచారం నాది, దాని గురించి మనం కొట్టుకోవాల్సిన అవసరం లేదు. భారతీయులు కలిసి ఉండే ప్రయత్నం చేయాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఏదేమైనా సరే ఈ రోజంతా కూడా మీకు కాస్త ఇబ్బందికర వాతావరణం, కొంతమంది వ్యక్తులు అనవసర వివాదాలు అంటే అవకాశం ఉంటుంది. కాబట్టి వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, జ్యోతిష్య పండితులు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. మాటకి మాట సమాధానం చెప్పగలిగే శక్తి, యుక్తి, ధైర్యము బ్రాహ్మణుడు కూడా ఉండాలి. అలాగే ఇతర మతాల వారితో కూడా మనం విభేదించినప్పుడు అనవసరం గొడవలు లేకుండా మాటకి మాట సమాధానం చెప్పగలిగే అవకాశం ఉండాలి. ద్వేషభావం కాదు, మన ఉనికిని కాపాడుకోవడం అది. దాని గురించి ఎవరి యొక్క సూచన సలహాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. నా సనాతన ధర్మానికి అటువంటి అధోగతి పట్టాలి. కాబట్టి ఏదేమైనా ఈరోజు అటువంటి విషయాల్లో మనం ఇబ్బంది పడే అవకాశం ఉంది కనుక వేద పండితులు, పురోహితులు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయడం, తొందరపాటుతనం చేయకపోవడం, మన అలవాటు కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలి. మద్యపానం, ధూమపానం, మాంసాహారం మనం కూడా దాటిపోయినాం కదా, కాబట్టి అవతల వాళ్ళ మన మీద జోక్స్ పేల్చుకోవచ్చు, ఇంకేదైనా పేల్చుకోవచ్చు, అవకాశం మనం కల్పిస్తున్నాం. దానికి మనం సిగ్గు, శరము, అభిమానం అడ్డం ఉండాలి. కాబట్టి ఏదైనా సరే అది ఆలోచించుకునే ప్రయత్నం చేయండి. ఇది ఎవరు విమర్శించట్లేదండి, ఉన్న విషయాన్ని కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పడం నా ధర్మం, చెప్తున్నాను. కాబట్టి వినదగునెవ్వరిని చెప్పినా వినంతన వేగిర పడగా ఆలోచన తీసుకోవడం ధన్యుడవుతాడు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. సరే, ఏదేమైనా సరే ఈరోజు మీకు కొంతవరకు ఇటువంటి విషయాలు ఇబ్బందులు, కానీ కొంతవరకు మాత్రం ధనయోగం ఉంటుంది. కుటుంబ సభ్యులతో అనుకూలత, ఆస్తి పంపకాల అనుకూలత, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు పొందుకోవడం, ప్రభుత్వ ఉద్యోగంలో అనుకూలత ఉంది, కాకపోతే మౌనంగా ఉండడం. ప్రైవేట్ సెక్టార్లో బ్రహ్మాండమైన డెవలప్మెంట్స్ ఉన్నాయి. ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కానీ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల ఇండస్ట్రీలో కానీ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో కానీ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో రైతన్నలకి పంట లాభం కానీ, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారి లాభాలు కానీ, కుల వృత్తుల వారి గౌరవాన్ని పొందుకోవడం కానీ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతంగా ఉంది. కొన్ని కొన్ని విషయాల్లో మాత్రమే నష్టాన్ని పొందుకునే అవకాశం ఉంది కనుక ఎమరుపాటుగా ఉండండి, జాగ్రత్తలు పాటిస్తూ తప్పకుండా భగవత్ కృపా కటాక్షాలు, భగవద్గీత పారాయణం, అలాగే లలితా సహస్రనామ పారాయణం, అలాగే విద్యార్థి విద్యార్థులు శ్రమ మరియు ఏకాగ్రత వల్ల లాభం. విదేశాలు వెళ్ళే నిమిత్తమే మీరు తప్పకుండా ప్రయత్నం చేయవచ్చును, వెళ్ళడానికి అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. ఇలా ఈరోజంతా కూడా మీకు భగవత్ కృపా కటాక్షాలు పొందుకునేటువంటి ప్రయత్నం చేస్తూ వీరికి ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి పదకొండు గంటల మధ్యకాలంలో అత్యంత అనుకూలవంతమైన సమయంగా చెబుతూ ఒకటి నాలుగు అంకెలను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెలు సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, బంధులాభము, మిత్ర సౌఖ్యం, గృహయోగము, ధనలాభము, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధనప్రాప్తి, ధనధాన్య వృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. కళాకార క్రీడాకులకు అభివృద్ధి బాగా ఉంటుంది. సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మెనీ వ్యాపారం లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలు అనుకూలత. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, అలాగే డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో మంచి లాభాలు, విద్యా ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనం, ఆరోగ్య లాభం, అనుకూలవంతమైన దాంపత్య జీవనం, సత్సంతాన ప్రాప్తి, కుటుంబ వృద్ధి, ఆస్తి పంపకాల అనుకూలతలు, నూతన స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు బలం కనబడుతున్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి కూడా ఉంటుంది. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా లాభాలు బలంగా ఉన్నాయి. ఇది అనుకున్నటువంటి పనులు సంపూర్ణంగా పూర్తి చేసుకునేటువంటి శుభయోగంగా చెప్పవచ్చు. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వేగం, మనోనిగ్రహం, బంధులాభం, మిత్రజన శుభయోగం, విలువైనటువంటి కానుకలు అందుకోవడం, share market speculation, commodities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల ధనప్రాప్తి. ఈ రాశి వారికి ఉన్నతమైనటువంటి రాజకీయ అభివృద్ధి. ఒక రకంగా ఈ రాశిలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రధానమంత్రిగా, ముఖ్యమంత్రులుగా, లేదంటే కేబినెట్ మినిస్టర్లుగా అయ్యేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. రాబోయే ఎన్నికల్లో వీరికి విజయం తథ్యంగా చెప్పవచ్చు. అది ఏ పార్టీ వారైనా ఈ రాశి వారికి ఖచ్చితమైన విజయం సాధించే అవకాశం. మరి వెంటనే అడగవచ్చు, ఏమండి ఒకే పార్టీలో ఉన్నవారు ఇద్దరు కూడా వృశ్చిక రాశి వారైతే వాళ్ళు ముఖ్యమంత్రి ఎలా అవుతారు? వారు గెలవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పాను. అలాగే ఈ రాశి ఉన్నటువంటి వ్యక్తులు ముఖ్యమంత్రులుగా, ప్రధానమంత్రులుగా ఉండగలిగే అవకాశం ఉందని చెప్పాను. అందరూ ఎలా అవుతారని చెప్పాను. ఇప్పుడు రాజకీయ రంగం నిలబడిన వాడు ఎమ్మెల్యే ఎలా అవుతాడు? ఇప్పుడు ఎమ్మెల్యే అయిన ప్రతి ఒక్కడు కేబినెట్ మినిస్టర్ ఎందుకు అవుతాడు? గెలిచిన వాళ్ళల్లో ఈ రాశి వారికి ప్రియారిటీ ఎక్కువగా ఉంటుంది. ఎక్కడైనా సరే ఈ రాశి వారికి ఉన్నత స్థాన ప్రయోజనం ఉంటుంది. ఈ రాశి వారికి గొప్ప అనుకూలత ఉంటుంది, గొప్ప ఆర్థిక సౌలభ్యం ఉంటుంది. రాజకీయ రంగంలో, సినిమా రంగంలో, కళాకారులకి, క్రీడాకారులకి, విద్యార్థి విద్యార్థికి టాప్ ర్యాంకులు రావడం, విదేశాలు ఈ రాశి వారికి ఉన్నతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకోవడం, మంచి కళాశాలలో ప్రవేశం లభించడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు దగ్గర షూ పరిశ్రమలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇత్తడి వ్యాపారంలోనూ లాభాలున్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితుల లాభం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు. సాహసం నిర్ణయాలు తీసుకోవడం, క్రీడాకారుల కళాకారులకు మంచి లాభాలు, విశేషమైనటువంటి ధనార్జన. అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభంగా ఉండడం, ఇలా అనేక రకాల శుభయోగాలు ఉన్నాయి. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి వివాహాది తాంబూలాలు కానీ సంతాన వార్తలు కానీ వినే అవకాశాలు కూడా ఉన్నాయి. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధనధాన్య వృద్ధి, వ్యాపార లాభం, విద్యా లాభం, మంచి ఆలోచన, ధైర్యము, స్థైర్యము, గొప్ప వ్యక్తులతో పరిచయము, ప్రేయసి ప్రియుల సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, కళాకారుల క్రీడల లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో మంచి అనుకూలత, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical వ్యాపారంలో శుభయోగాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అనుకూలమైన శుభస్థితి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లోనూ లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత, విద్యార్థిని విద్యార్థి విద్యా లాభాలు, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, ప్రశాంతమైనటువంటి విదేశీయానం, విద్యార్థి విద్యార్థులు కూడా విదేశాల్లో కూడా మంచి కళాశాలలో ప్రవేశం లభించే అవకాశం, ఒక సంస్థ నుంచి మరో సంస్థకి ఉద్యోగ మార్పు పొందుకోవచ్చు, ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కుటుంబ వృద్ధి, సోదరులతో సఖ్యత, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు, కోర్టు వివాదాల సమస్య పోయిన అవకాశాలు ఉన్నాయి. ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకోగలిగే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి అంత అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కాస్త గుంభనంగా ఉండాలి, గంభీరంగా ఉండాలి, జాగ్రత్తలు పాటించాలి, అవతలి వాళ్ళు చెప్పిన మాట వినాలి, నోరు దాటకూడదు, అనవసర వివాదాల్లోకి జోక్యం చేసుకోకూడదు. అలాగే తెలిసిన విషయాన్ని మనసులో దాచుకోవాలి, అనవసరంగా బయటకి వ్యక్తీకరించే ప్రయత్నం చేయకూడదు. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. భాగస్వామి వ్యాపారితో అప్రమత్తంగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. కళాకారుల, క్రీడాకారులకి కొద్దిగా అధిక శ్రమ పడితే గానీ, అధిక శ్రద్ధ పెడితే గానీ పేరు ప్రఖ్యాతులు రావు అన్న విషయాన్ని గుర్తించండి. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో కాస్త ఇబ్బందికరంగా ఉండబోతోంది. అంటే ఈ రోజున దాదాపుగా ఈ ఒక్క రాశికే అనుకుంటా దాదాపుగా ఎక్కువ నెగిటివ్గా ఉంది. అంటే మిగతా రాశుల వారికి నెగిటివ్ లేదని కాదు, తక్కువ నెగిటివ్గా ఉంది. వీరొక్కరికి మాత్రం ఎక్కువ నెగిటివ్ ఉంది. మరి దానివల్ల వీరు మౌనమే శ్రేష్టంగా చెప్పబడుతోంది. అలాగే నక్తం ఏమీ తినకుండా ఉండడం వల్ల మంచి ప్రయోజనం. అలాగే అనవసర కుటుంబ రహస్యాన్ని బయటకు చెప్పడం వల్ల ఇబ్బందులు పాలవుతారు. వివాదాలు ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. వచ్చిన అవకాశాలు వెనక్కి వెళ్ళిపోతాయి. సినిమా రంగంలో నష్టం, వ్యాపార రంగంలో నష్టం, కళాకారుల క్రీడాకారులకు ఇబ్బందులు, రాజకీయ రంగంలో అవమానాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నష్టం, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బందికర వాతావరణం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఇష్టాన్ని పొందుకునే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అలాగే విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, స్వదేశంలో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకునే అవకాశం ఎక్కువ కనబడుతుంది. చాలా చాలా అప్రమత్తంగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించడం మంచిది. ఈ రాశి వారికి ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాల నుంచి పది గంటల ఇరవై ఏడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లాభము, ఆనందము, ప్రశాంతత, రుణ విమోచనం, రోగనాశనం. ఈ రాశి వారు కూడా రాజకీయ నాయకుల్లో చాలా మంచి అనుకూలవంతమైనటువంటి శుభయోగం కనబడుతుంది. అంటే కేంద్ర క్యాబినెట్లో కూడా మీరు మంత్రివర్గంలో ఉండగలిగే అవకాశం కనబడుతుంది. అంటే కేంద్ర మంత్రివర్గంలో ఉండవచ్చును. ఈ రాశి వారు అంటే తెలుగు రాష్ట్రాల్లో వారు, ఇతర రాష్ట్రాలు ఉన్నటువంటి తెలుగు వారైనా సరే తప్పకుండా మీరు క్యాబినెట్ మినిస్టర్లో ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ప్రశాంతమైన జీవనం ఉంటుంది. ఉద్యోగ లాభం, విద్యా లాభం, వాహన సౌఖ్యం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, రైతన్నలకి పంట లాభాలు కానీ, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోగలిగే అవకాశాలు కనబడుతున్నాయి. తప్పకుండా వీరికి అనుకున్నటువంటి కార్యసిద్ధి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి అభివృద్ధి పొందుకునే శుభయోగాలు. ఫార్మా, సిమెంట్, ఐరన్ వ్యాపారంలో ఎక్స్టెన్షన్ చేసే అవకాశం, వ్యాపారాన్ని ఇంకా ఎక్స్టెన్షన్ చేసే అవకాశం కనబడుతోంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్ట యోగాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి మంచి లాభాలు. ప్రశాంతమైనటువంటి ఆర్థిక సౌలభ్యం, లోన్ లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, రుణ విమోచనాన్ని పొందుకోవడం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి రావడం, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అనుకూలవంతమైన శుభస్థితి, వివాదాలను తొలగిపోవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పబడుతోంది. వీరికి ఐదు అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. రుణపీడా పరిహారం, ధనధాన్య వృద్ధి బాగా ఉండడం, విశేషమైనటువంటి జనాదరణ, రాజకీయ రంగుల అభివృద్ధి, కళాకారుల లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు, విద్యార్థి విద్యార్థి విద్యా లాభం, ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం, పోగొట్టుకున్న ధనాన్ని తిరిగి పొందుకోవడం, వివాదాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోవడం, సినిమా రంగంలో మంచి లాభాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి, సినిమా రంగంలో ముఖ్యంగా గొప్ప దర్శకులతో కానీ గొప్ప నిర్మాతలతో కానీ ఈ వారంలో విడుదలయ్యేటువంటి సినిమాకి సన్నాహాలు చేసుకోవచ్చును. తప్పకుండా మీ సినిమా అనుకూలవంతమైన ఆర్థిక లాభాన్ని పొందుకో అంటే ఇటువంటి ప్రయత్నాలు ఈరోజు చేయండి. మీ సినిమా విడుదల కోసమో సినిమా నిర్మాణం కోసము ఈరోజు వినియోగించుకుంటే అద్భుతమైనటువంటి ఆనంద యోగాలు ఉంటాయి. ఇక ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార వృద్ధి పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా లాభాలు పొందుకోవచ్చు. విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో మంచి లాభాలు ఉన్నాయి. భాగస్వామి వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, share market speculation, commodities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితుల లాభం, అలాగే నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఇటువంటి శుభతరుణంలో ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి కదా మనం. రాబోయే ఎన్నికల్లో తప్పకుండా ధర్మపరమైనటువంటి పరిపాలన కోసం, భరతమాత ఉన్నతమైనటువంటి స్థితి కొరకు మన వంతు చేయూతని, మన వంతు బాధ్యత నిర్వర్తిద్దాం. తప్పకుండా రాబోయేటువంటి ఎన్నికల్లో ఓటేసే ప్రయత్నం చేద్దాం, ఓటు వేద్దాం అని తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.